Praja palana కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు అధికారులు. కరీంనగర్లో praja palana ప్రోగ్రాంకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కరీంనగర్ జిల్లా నుంచి వెంకటేష్ అందిస్తారు.
ఏర్పడిన తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనలో భాగంగా నేటి నుంచి 6 గ్యారంటీల కోసం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం జరుగుతుంది. ప్రజెంట్ మనం కరీంనగర్ భగత్ నగర్లోని 33వ డివిజన్కు సంబంధించిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కేంద్రం దగ్గర మేయర్ సునీల్ రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది లబ్ధిదారులు వచ్చి ఆ దరఖాస్తు ఫారాలను తీసుకొని వాటిని ఫిలప్ చేసి ఇక్కడ అందజేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం కింద ఇచ్చిన 6 గ్యారంటీల్లో ప్రస్తుతానికి ఈ ఫామ్ ద్వారా 5 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అందులో మహాలక్ష్మి పథకం కింద 2500 ఆర్థిక సాయంతో పాటు గృహజ్యోతి కింద ఇంటి నిర్మాణానికి అవసరమైన ఆర్థిక సాయం కావచ్చు, తర్వాత ఇందిరమ్మ ఇండ్ల కోసం కావచ్చు, చేయూత పథకం, రైతు భరోసా, ఇట్లా అన్ని దరఖాస్తులు కలిపి ఒకటే ఫామ్గా నింపారు. దీంట్లో దరఖాస్తుదారునికి సంబంధించిన వివరాలు కూడా మనం ఇందులో నింపాల్సి ఉంటుంది. దరఖాస్తుదారుని ఇంటి పేరు, తర్వాత స్త్రీ పురుషుడు వంటి వివరాలు అవన్నీ కూడా మనకు దీంట్లో నింపాల్సి ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు, మనకు దరఖాస్తుదారుని వివరాలన్నీ కూడా క్లియర్గా మనకి ఇచ్చారు. ఆ పేరు, తర్వాత స్త్రీ పురుషుడు, తర్వాత కులము సంబంధించిన వివరాలు, పుట్టిన తేదీ, ఆధార్ కార్డు, ఒక యజమాని ఆధార్ కార్డుతో పాటు కుటుంబ సభ్యులు అందరి ఆధార్ కార్డులు కూడా దీంట్లో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇందులో అన్ని రకాల స్కీమ్స్ కూడా మనకు హెడ్డింగ్స్ పెట్టించారు. మహాలక్ష్మి పథకం కింద దానికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక దాంట్లో ఒక టిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రైతు భరోసా కింద రైతులు ఎకరానికి 15,000 తీసుకోవాలంటే కూడా దానికి సంబంధించిన రైతా, కౌలు రైతా, లేకుంటే అట్లాంటి వివరాలు, పట్టాదారు పాస్ పుస్తకం వంటివి కూడా ఇందులో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇందిరమ్మ ఇండ్ల పథకము, తర్వాత అమరవీరుల కుటుంబాలకు ఇచ్చే ఆర్థిక సాయము, గృహజ్యోతి, చేయూత, ఇట్లాంటి అన్ని స్కీమ్లకు కలిపి ఒకటే ఫామ్ను ఇస్తున్నారు. ఈ ఫామ్లు తీసుకెళ్లి ఇక్కడ మనకు పక్కన ఉన్న కౌంటర్లు అందజేస్తున్నారు. వాటిని వెరిఫై చేసిన తర్వాత వాటిని ఇక్కడ వీళ్ళు ఒక్కొక్క కౌంటర్ వారిగా స్వీకరిస్తున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు, మనకు చాలామంది వేరువేరు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఫిలప్ చేసి ఇస్తున్నారు. ఆ ఫిలప్ చేసిన ఇచ్చిన వాడికి రిసీవ్డ్ ఒక కాపీ కూడా వాళ్ళకు తీసుకొని కౌంటర్ ఫైల్ వాళ్ళకు అందజేస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు మనకు. ఈ కౌంటర్ ఫైల్ తీసుకున్న వ్యక్తిని కూడా మనం మాట్లాడిద్దాం, ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటని. సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, దేనికోసం దరఖాస్తు చేసుకున్నారు?
సార్ ఇక్కడే సార్ భగత్ నగరు. మా మదర్ కోసము ఏది ఆసరా పెన్షన్ కోసం చేశాం సార్.
అంతకుముందు రాలేదండి ఆసరా పెన్షన్?
అంతకుముందు రాలేదు సార్. మా ఫాదర్కి వచ్చింది, ఆ తర్వాత కట్ అయింది, ఇక రాలేదు ఇక అట్లా.
ఓకే, ఆసరా పెన్షన్ ఒకటే. దీంట్లో 5 స్కీమ్స్ ఉన్నాయి కదా, ఇంకేమేమి వేటి వేటికి అప్లై చేశారు?
ఇక ఆసరా ఉన్ను ఇంకోటి ఏంటిదంటే సార్, ఒకటి రైతు బంధు ఒకటి ఉంది, అది ఒకటి, రెండు అంతే సార్.
దీనికోసం ఏమేమి డాక్యుమెంట్లు పెట్టారండి మీరు దీనికి?
ఇది ఆధార్ కార్డు వైట్ రేషన్ కార్డు, పాస్పోర్ట్.
ఇప్పుడు అంతకుముందు ఆసరా పథకం రాలేదు కదా, ఇప్పుడు ఈ కొత్త స్కీమ్, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద మీరు ఎట్లాంటి నమ్మకం ఉంది మీకు?
అంటే వస్తుందని అంటారు, మరి చూడాలి ఇక, మరి వస్తుంది అనుకుంటున్నా నేను.
అదేవిధంగా మేయర్ సునీల్ రావు గారు ఉన్నారు. సార్, ఈ కార్యక్రమము ఈ ఎన్ని మన మున్సిపల్ పరిధిలో ఎన్ని డివిజన్లో జరుగుతుంది, ఎక్కడెక్కడ కౌంటర్లు పెట్టారు?
60 డివిజన్లలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. 60 డివిజన్లలో కూడా నగరపాలక సంస్థ పక్షాన అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి చోట్ల కూడా కౌంటర్స్ కావచ్చు, సిబ్బంది కావచ్చు, అందరినీ కూడా ఎవరు వచ్చిన ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్లికేషన్స్ ఫామ్ నింపించడానికి సహాయం చేసే వాళ్ళు కావచ్చు, అప్లికేషన్ రిసీవ్ చేసుకోవడానికి కావచ్చు, దాని తదుపరి మిగతా కార్యక్రమాలు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని కౌంటర్స్ ఏర్పాటు చేసినాము.
దాని ప్రకారంగా సిబ్బంది తీసుకుంటున్నాం. ప్రతి చోట 6 సిబ్బంది తక్కువ కాకుండా నియమించినాము. 62 జాగాలో మేము 60 డివిజన్స్ ఉంటే 62 చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది 8 రోజుల పాటు 31 1వ తారీఖు కాకుండా 28 రోజులు, అంటే 26, 28, 29, 30 తర్వాత మళ్ళీ 2, 3, 4, 5, 6 దాదాపు 8 రోజుల పాటు అప్లికేషన్ స్వీకరిస్తాం. స్వీకరించిన వాటిని అన్నిటి కూడా మరి జిల్లా యంత్రాంగం ఏ అధికారం ఆదేశిస్తే దాని ప్రకారంగా వాళ్ళకు చెప్పిన దాని ప్రకారంగా వారికి పంపిస్తాం. ఇవన్నీ కూడా మేము నోట్ చేసుకొని దీని ఒక రిజిస్టర్ డాటా కూడా మెయింటైన్ చేసి ఆన్లైన్లో కూడా కంప్లీట్ చేసుకొని మరి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అనుమానం లేకుండా ప్రతి అనుమానాన్ని కూడా నివృత్తి చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఒక అవకాశం కల్పించడం, అవకాశం అందరికీ పొందే విధంగా ఫామ్స్ అయితే వాళ్ళు నింపిస్తే దాని తదుపరి నిర్ణయాలు ప్రభుత్వం నిర్ణయం ఆధారపడి ఉంటాయి. కాబట్టి వచ్చిన అప్లికేషన్ వాళ్ళకి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
praja palana దరఖాస్తు అందజేసి బయటకు వచ్చిన ఒక మహిళ ఉన్నారు. మేడం, మీరు దేనికి అప్లై చేశారు, ఎట్లా ఉంది కార్యక్రమం?
బావుంది. సర్దరం కోసం మేము అప్లై చేసాము.
సదరం ఎవరికండి?
నాకు.
ఓకే.
హ్మ్.
ఇంతకుముందు మీకు వికలాంగుల పెన్షన్ రాలేదా? ఎందుకు రాలేదు అప్లై?
ఆ! లేదు, ఇదే ఫస్ట్ టైమ్ మేము చేయటం.
సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అప్లై చేస్తారు.
హ్మ్.
ఇక్కడ ఈ ఫామ్లో ఏమేమో అడిగారు, మీకు ఏమైనా కన్ఫ్యూజనెస్ ఏమైనా ఉందా?
కన్‌ఫ్యూజ్ ఏం లేదు.
కన్ఫ్యూజ్ ఏం లేదు.
కన్‌ఫ్యూజ్ ఏం క్లియర్ అది.
ఓకే. మీరు సార్, మీరు
మా మిస్సెస్ అండి. సదరం గతంలో ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ అప్లై చేశాము. అయితే అది యాప్ ఓపెన్ కాలేదు. మళ్ళీ మీరు కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం వచ్చింది, వాళ్ళ ద్వారా మళ్ళీ అప్లై చేసుకోమన్నారు. ఇప్పుడు మళ్ళీ నూతనంగా మేము అప్లై చేసుకోవడం జరిగిందండి. ఇది దీనికి మామూలుగా వాళ్ళు ఇచ్చారు రేషన్ కార్డు ఒకటి, సదరం నెంబర్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి వాళ్ళు ప్రిపేర్ చేయమన్నారు. దానికి అప్లై చేసి ఇచ్చేసామండి. వాళ్ళు మాకు రిసిప్ట్ కూడా ఇచ్చారు.
ఫామ్లో ఏమైనా కన్ఫ్యూజనెస్ ఉందా? అంత క్లియర్గా ఉన్నాయా?
ఫామ్లో తెలుగులో ఇవ్వటం చాలా సంతోషంగా ఉందండి. కొంతమందికి ఇంగ్లీష్ వస్తే రాదు కాబట్టి, సామాన్యులు సైతం ఉంటారు కాబట్టి ఫామ్లో తెలుగులో ఇచ్చారు. ఇది చాలా సంతోషకరమైన విషయం అనమాట. ఎందుకంటే అర్థమయ్యేటట్టు కూడా భాష అక్షరాలు కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ప్రింటింగ్ కూడా చాలా పెద్ద అక్షరాలతో ఇవ్వడం జరిగింది. పూర్తి చేయడానికి కూడా చాలా తేలిగ్గా ఉంది. చాలా సంతోషం అనిపిస్తుందండి. గవర్నమెంట్ డాక్యుమెంట్లు వచ్చేసి రేషన్ కార్డు జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి, సదరం నెంబర్ ఒకటి ఏమన్నారండి, అది ఒకటి ఫీడ్ చేసి ఇచ్చామండి.
డాక్యుమెంట్లు ఏమేమి ఇచ్చారు? గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉదయం నుంచే దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి చోట కూడా 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి అధికారులు కూడా సూచిస్తున్నారు. కెమెరామెన్ కవికుమార్తో వెంకటేష్, V6 News, Karimnagar నుంచి.